హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome to Teja real property. మా ఛానల్ చూస్తున్నవారు, ఆదరిస్తున్న వారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నామండి. ఈరోజు ఒక మంచి కమర్షియల్ ప్రాపర్టీ తీసుకుని వచ్చానండి. అగ్రికల్చర్ ల్యాండు, ఎర్ర నేల, స్టేట్ బైపాస్ కానుకొని వస్తుంది. ప్రస్తుతానికి ఈ ప్రాపర్టీ వచ్చి డబుల్ లైన్కి వస్తుంది, డంబర్ రోడ్డుకి వస్తుందండి. 4 లైన్ శాంక్షన్ చేస్తున్నారు ఈ రోడ్ని. తార్ రోడ్డుకి 1 కిలోమీటర్ ఆనుకొని వస్తుందండి ఈ పొలము. ఈ ల్యాండ్ వచ్చి ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా ఏఎస్పేట మండలం కిందకు వస్తుందండి ఈ పొలము. కేవలం మండల హెడ్ క్వార్టర్స్ నుంచి కేవలం 1 కిలోమీటర్ డిస్టెన్స్ అనండి ఈ పొలానికి. టోటల్గా 15 ఎకరాలండి. టోటల్గా 15 ఎకరాలు. రైతు ఒక ఎకరా ధర వచ్చి 17 లక్షలు చెప్తున్నారు. రైతు ఒక ఎకరా ధర వచ్చి 17 లక్షలు చెప్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒకసారి సైటు విజిటింగ్ చూసుకొని, డైరెక్ట్గా ల్యాండ్ ఓనర్ కాడ కూర్చొని డాక్యుమెంట్ వెరిఫై చేసుకొని, మీకు తెలిసిన లీగల్ అడ్వైజర్ సలహా తీసుకొని బేరం ఆడుకొని డీల్ క్లోజ్ చేసుకోవచ్చండి. టైటిల్ అయితే వెరీ క్లియర్ అండి. సింగిల్ ఓనరేను, 1B అడంగలు, డైక్లాడు, RHS copy, పట్టాదార్ పాస్బుక్, A1 రిజిస్టర్లో లింక్ అయి ఉందండి ఈ పొలానికి. ఈ పొలం మీద ఎటువంటి వివాదాలు అయితే లేవండి. టైటిల్ అయితే వెరీ క్లియర్ అండి. కొంచెం జింగిల్గా ఉంటుంది, అది క్లియర్ చేసుకోవచ్చు. ఎకరాకి ఒక 10,000 ఖర్చు పెట్టుకుంటే మొత్తం క్లియర్ చేసుకుని చుట్టూ ఫినిషింగ్ వేసుకొని బోర్లు వేసుకోవచ్చండి. బోర్లు పడతాయి. చుట్టుపక్కలంతా మోటార్లో బోర్లు వేస్తున్నారు. ఒక్కొక్క మోటార్లో వచ్చి 3 ఇంచు వాటర్ వస్తుంది. ఈ ల్యాండ్ ఆనుకొని పక్కనే మంచి వాగు ఉంది. పెన్నా నదిలో నుంచి సబ్ వాగు వస్తుంది. అదొకటి. మెయిన్ కెనాల్ కూడా ఉంది వాగు ఈ పొలం ఆనుకొని. సాయిల్ అయితే బాగానే ఉంటుందండి. రెడ్ సాయిల్ పొలాను. 100లో 75% ఎర్ర రేగడండి. 25% వచ్చి ఇసుక పొర వస్తుందండి ఈ సాయిలు. ఇదంతా కొంచెం క్లియర్ చేసుకోవాలండి. మెయిన్ రోడ్ కానుకొని వస్తుంది. ఇటు కమర్షియల్కి కానీ, గోడం పర్పస్కి కానీ, వెంచర్స్కి కానీ, ఎనీ పర్పస్ అండి. డబుల్ లైన్కి 4 లైన్కి ఆనుకొని వస్తుంది. ప్రస్తుతానికైతే డబుల్ లైను, ఈ 4 లైన్ శాంక్షన్ చేస్తున్నారు. రేట్ అయితే చాలా రీజనబుల్ రేట్ అండి. స్లైస్ నెగోషియేషను. టోటల్గా 15 ఎకరాలండి. రైతు ఒక ఎకరా ధర వచ్చి 17 లక్షలు చెప్తున్నారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ రిక్వెస్ట్ అండి, మీ ఫ్రెండ్స్కి కానీ మీ రిలేటివ్కి కానీ షేర్ చేస్తారని కోరుచున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పొలాలు కానీ ప్లాట్లు కానీ అమ్మదలుచుకున్న వారు కానీ కొనదలుచుకున్న వారు కానీ ఉంటే మా నెంబర్కి కాల్ చేస్తారని కోరుచున్నాను. ఈ ప్రాపర్టీ వచ్చి టోటల్గా 15 ఎకరాలండి. రైతు ఒక ఎకరా ధర వచ్చి 17 లక్షలు చెప్తున్నారు. బేరం మీద పోయి కూర్చొని మాట్లాడుకుంటే తగ్గే అవకాశం ఉందండి. ఈ ప్రాపర్టీ వచ్చి నెల్లూరు సిటీ నుంచి 55 కిలోమీటర్ల డిస్టెన్స్ వస్తుందండి ఈ పొలానికి. సంగం మండల హెడ్ క్వార్టర్స్ నుంచి ఈ పొలానికి 13 కిలోమీటర్ల డిస్టెన్స్ వస్తుందండి ఈ పొలానికి. మన ఏఎస్పేట మండలాన్ని హెడ్ క్వార్టర్స్ నుంచి కేవలం 1 కిలోమీటర్ డిస్టెన్స్ ఏనండి ఈ పొలానికి. ప్రస్తుతానికి కొంచెం ఇట కల్టివేట్ చేసుకోవాలండి. కల్టివేట్ చేసుకున్నామంటే, చుట్టూ ఫినిషింగ్ వేసుకున్నామంటే, బోర్లు వేసుకున్నామంటే ఎకరా వచ్చి 25 లక్షల దాకా పలుకుతుంది. ఎందువల్లంటే మండల హెడ్ క్వార్టర్స్ దగ్గరేను, ప్లస్ ఇంటర్నేషనల్ ఫేమస్ అయిన దర్గా ఉందండి ఏఎస్పేట. ఏఎస్పేటలో అతి ఇంటర్నేషనల్ దర్గా అంటారు దాన్ని. చాలామంది వస్తూ ఉంటారు, ఇతర దేశాల నుంచి కూడా వస్తూ ఉంటారు. ఫేమస్ అయిన దర్గా ఉంది అక్కడ ఏఎస్పేటలో. ఆ ఏఎస్పేట నుంచి ఎగ్జాక్ట్గా 1 కిలోమీటర్ డిస్టెన్స్ అండి, మెయిన్ రోడ్డు బిట్టు. ఈ వీడియో పూర్తిగా అయితే చూడండి. నేను ఈ 15 ఎకరాలు తిరిగి చుట్టూ వీడియో తీసాను. ఎందువల్లంటే సాయిల్ కూడా చాలా బాగుంటుంది, రెడ్ సాయిల్. పూర్తిగా అయితే ఈ వీడియో చూడండి. పూర్తిగా ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. Thank you sir. ఉంటానండి.